గత ఎన్నికల్లో వైసీపీ ఓటమికి ప్రధాన కారణాల్లో లిక్కర్ వ్యవహారం కూడా ఒకటి. కొంతమంది వైసీపీ నాయకులు ఇదే విషయాన్ని మీడియా సాక్షిగా కూడా వెల్లడించారు. వైసీపీ తన ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో ఎన్నడూ లేని రీతిలో కొత్త కొత్త బ్రాండ్లు, నాసిరకం మద్యం తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున అక్రమాలకు, అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు వెల్లువెత్తిన విషయం తెలిసిందే. మరోవైపు ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పాలనా కాలంలో మద్యం అమ్మకాలు పూర్తిగా నగదు లావాదేవీలే జరిపారు. దీని వెనక కూడా భారీ గోల్మాల్ ఉన్నట్లు అప్పట్లోనే ఆరోపణలు వచ్చాయి. వైసీపీ హయాంలో సాగిన అక్రమ మద్యం దందాపై ఎన్ని విమర్శలు వచ్చినా కూడా జగన్ సర్కార్ don't care అంటూ ముందుకే సాగింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ హయాంలో సాగిన మద్యం వ్యవహారాలు, అమ్మకాలపై విచారణకు ఆదేశించింది. దీనికి సంబంధించి సోమవారం నాడు కీలక పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే, కూటమిలో ప్రధాన పార్టీ అయిన టీడీపీ తన సోషల్ మీడియా అధికారిక పేజీలో ఒక పోస్ట్ పెట్టింది. ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్తో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగిన స్కామ్ పది రెట్లు ఎక్కువ అని అందులో పేర్కొంది. ఢిల్లీలో జరిగిన రెండు వేల ఐదు వందల కోట్ల స్కామ్పై ఇటీవల పార్లమెంట్లో కూడా చర్చ జరిగిందంటూ ప్రస్తావించింది. ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్పై ఏపీ సిఐడి విచారణ కొనసాగుతుందని, ఈ దర్యాప్తులో కొత్త కంపెనీలు పెట్టించి కమిషన్లు వసూలు చేయడం ద్వారా ఎంపీ మిథున్ రెడ్డి మూడు వేల నూట పదమూడు కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్లు ప్రాథమికంగా తేలినట్లు పేర్కొంది. ప్రాథమికంగానే మూడు వేల నూట పదమూడు కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్లు తేలితే విచారణ పూర్తయ్యే నాటికి ఈ మొత్తం మరింత పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి ఈ స్కామ్కి సంబంధించి ఏకంగా మూడు వేల కోట్ల రూపాయల కమిషన్లు ఎంపీ మిథున్ రెడ్డి దక్కించుకున్నట్లు అధికారికంగా తేలినందున ఇప్పుడైనా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేక ఇలా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టి వదిలేస్తారా అన్న చర్చ సాగుతుంది. టీడీపీ అధికారికంగా పెట్టిన పోస్టుపై ఇదే తరహా కామెంట్స్ వస్తుండటం మరో విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ పోస్ట్ కింద వచ్చిన కామెంట్స్లో ఎక్కువ శాతం కూటమి ప్రభుత్వానికి, టీడీపీకి వ్యతిరేకంగా వచ్చినవే కావడం మరో విశేషం. దీనికి చాలా కారణాలే ఉన్నాయి. గతంలో కూడా టీడీపీ అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ఫేస్బుక్లో ఎన్నో పోస్టులు పెట్టి ఎలాంటి యాక్షన్స్ లేకుండా పూర్తిగా వదిలేసింది. ఎక్కడి వరకు ఎందుకు, కొద్ది నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ను వరదలు ముంచెత్తిన సమయంలో కృష్ణా బ్యారేజీను కూల్చేందుకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, తలశిల రఘురాములు కుట్ర చేశారంటూ ఇదే తరహాలో ఫేస్బుక్ పేజీలో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టింది. తర్వాత అసలు ఈ కేసు ఏమైందో ఎవరికీ తెలియదు. నిజంగా టీడీపీ చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, తలశిల రఘురాములు బోట్ల ద్వారా కృష్ణా బ్యారేజీని కూల్చేందుకు కుట్ర చేసి ఉంటే వాళ్లపై యాక్షన్ తీసుకోవాలి కదా. కానీ అదేమీ ఎక్కడా కనిపించదు. అందుకే కూటమి సర్కార్, ముఖ్యంగా టీడీపీ చెప్పే మాటలను ఆ పార్టీ నాయకులు, కేడరే ఏమాత్రం విశ్వసించని పరిస్థితి తలెత్తిందనే చెప్పాలి. అందుకే ఇప్పుడు మిథున్ రెడ్డి వ్యవహారంలో కూడా ఆధారాలు ఉంటే అరెస్ట్ చేయాల్సింది పోయి ఫేస్బుక్ పేజీలో పోస్టులు ఎందుకు పెడుతున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. Please subscribe T G T V.